హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. మీరు పండక్కి వాటర్ మారి వాటర్ చేంజ్ అయ్యి వేరే ఊర్లకు వెళ్ళి మీ స్కిన్ అంతా ఆ వాటర్కి పాడైపోయి బాగా నల్లగా వచ్చి అలా ఉందా అండి? లేదు ఇంట్లోనే మీకు డెడ్ స్కిన్ ఉండి స్కిన్ అంతా మురికి పట్టిపోయి అలా ఉందంటారా? మనం తిని పడేసే తొక్కలతోనే ఎంత మంచి ప్యాక్ చేసుకోవచ్చో తెలుసా అండి? కూరగాయల తొక్కలతో కానివ్వండి, ఫ్రూట్స్ తొక్కలతో కానివ్వండి, వేటితోటైనా సరే ఎంత కమ్మని ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. ఇక మీ స్కిన్ అనేది మిలమిల మెరిసిపోవటం ఖాయమండి. మీకు సోప్ అక్కర్లేదు, సున్నిపిండి అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదండి. ఇది వేసి మీరు ప్యాక్లా వేసుకోవచ్చు ఒక అరగంట సేపు, లేదంటే సోపు బదులు స్నానానికి వెళ్ళేటప్పుడు ఈ పేస్ట్ని మీరు చక్కగా ఒంటికి ముఖానికి అంతా పట్టించుకోవచ్చండి. మీరు ఎంత మంచి కలర్తో మెరిసిపోతారంటే ఈ ప్యాక్తో కనుక మీరు స్నానం చేశారంటే ఇక సోప్ కూడా అవసరం లేదండి. అంత మంచి బాడీ ప్యాక్ మీకు నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇది ఫేస్ ప్యాకే కాదు, బాడీ మొత్తానికి కూడా పనిచేస్తుంది. ఇది టోటల్ బాడీ ప్యాక్ అండి. దానికి ఇప్పుడు నేను దానిమ్మ పండు తీసుకున్నానండి. మీరు ఇంకా నేను 2 డేస్ అయిందండి దానిమ్మ పండ్లు తీసుకొచ్చి, అందుకే కొంచెం వడిలిపోయినట్లు అలా ఉంది కదా. మీరు తాజా పండుని తీసుకొచ్చుకోండి. జనరల్గా దానిమ్మ పండు అంటే ఇష్టపడని వాళ్ళు, తినని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. తినేసి తొక్కలు విసిరి బయట పడేస్తారు కదా. అలాంటి తొక్కలోనే ఎంత సౌందర్యం దాగి ఉందంటే మీ ముఖానికి మొటిమలు అనేవి రానే రావండి. మీ బాడీ మీద కానీ ఫేస్ మీద కానీ మచ్చలు అనేవి రానే రావండి. ఈ చిన్న ప్యాక్ని తయారు చేసుకొని ఇంట్లో మీరు చక్కగా బాడీ మొత్తం ఫేస్ మొత్తం పట్టించుకొని స్నానం చేయండి. లేదంటే ఫేస్కి నెక్కి అలా ప్యాక్ వేసుకొని ఒక గంట ఉంచుకోండి. మీరు ఎంత మిలమిల మెరిసిపోతారంటే నమ్మలేని నిజాన్ని మీరు ఈ ప్యాక్ తోటి మీరు స్నానం చేసిన తర్వాత మీకే తెలుస్తుందండి. మనం బయట పడేసే పండ్లు, కూరగాయలు తొక్కలు ఉంటాయి కదా, వాటిల్లోనేనండి ఎక్కువ పోషకాలు ఉండేది. మనం లోపల ఉన్నవి తింటే ఉండే పోషకాల కన్నా కూడా బయట ఉన్న ఆ తొక్కల్లోనే ఉంటాయండి. ఇవి మన చర్మ ఆరోగ్యాన్ని ఎన్నో రెట్లు పెంచుతాయండి. అది చాలామందికి తెలియదు అన్నమాట. ఇప్పుడు నేను ఈ దానిమ్మ తొక్కలతోటి ఎంత మంచి ప్యాక్ చేసి చూపిస్తానో చూడండి. చాలా సింపుల్గా ఖర్చు తక్కువతోటి చేసుకొని చక్కగా తయారు చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకొని మీరు వాడుకున్నారంటే మీ చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవచ్చు, మీ చర్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. తాజా దానిమ్మ పండు అన్నాను కదా, నేను కొంచెం వడిలిపోయింది, 2 డేస్ అయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కొంచెం గట్టిగా వచ్చింది. ఇలా మార్కెట్లో తెచ్చుకున్న వెంటనే మీరు ఈ బాడీ ప్యాక్ అనేది తయారు చేసేసుకోండి. ఇలా ఉండాలండి తాజాగా.
చూసారు కదా, దానిమ్మ పప్పులతో ఇప్పుడు మనకు పని లేదండి, దానిమ్మ తొక్కలతోనే ఇప్పుడు మనకి పని. ఈ ప్యాక్ చేయటం కోసం ఒలిసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ తొక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా మిక్సీలో మనకి తిరగాలి కదా, అందుకని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకుందాము. నేను దానిమ్మ తొక్కల్ని ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను కదండి. దానిమ్మ పండు తొక్కల్ని చూర్ణంలాగా చేసుకొని కూడా మీరు దాచిపెట్టుకొని వాడుకోవచ్చండి. నేను రెడీ చేపిస్తున్నాను, కొద్ది రోజుల్లో మన దగ్గర అవైలబుల్ అవుతుందండి దానిమ్మ తొక్కల పొడి కూడాను. దానిమ్మ తొక్కల పొడి మీ దగ్గర ఉన్నా కూడా మీరు ఇలా చేసుకొని వాడుకోవచ్చండి ప్యాక్ అనేది. ఈ దానిమ్మ పండు తొక్క అనేది యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలను పుష్కలంగా కలిగి ఉంటుందండి. ముఖ్యంగా ఈ గుణాలు చర్మ ఇన్ఫెక్షన్లను తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయండి పుష్కలంగా. ఈ తొక్కతో చేసిన ప్యాక్ అనేది మీ చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చి మిమ్మల్ని యవ్వనంగా కనపడేలాగా చేస్తుందండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము ఆ తొక్కల్ని. చూడండి, మెత్తగా అయిపోయింది కదా. మా ఇంటి పక్కన వర్క్ జరుగుతుందండి, అందుకని కొంచెం చిన్న డిస్టర్బెన్స్ ఉందండి వీడియోలో, ఏమీ అనుకోకండి. ఇలా వస్తుందండి. ఇందులో ఇప్పుడు మనం ఏమేం కలుపుతామనేది నెక్స్ట్ చూద్దాము. ఒక బౌల్లో వేస్తున్నాను ఈ దానిమ్మ తొక్కల పేస్ట్ని. ఈ దానిమ్మ ప్యాక్ అనేది మీ చర్మ నిర్మాణాన్ని కట్టడి చేసి చర్మం సాగటం వంటి వాటికి ఎంతో దూరంగా ఉంచుతుందండి. దీనిని యాంటీ ఏజింగ్ ఔషధంగా కూడా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ తొక్కల్ని మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ముడి శనగలు అంటే చాలామందికి తెలియదు కదా, పుట్నాలని కూడా అంటారు. ఈ పుట్నాల్ని మెత్తంగా పొడి చేసుకోవాలి. ఆ పొడిని ఆ పేస్ట్లో కలుపుకోవాలి. పచ్చి శనగలు ఉంటాయి కదా, ఆ పొడి వేయొద్దండి. ఈ పుట్నాల పప్పు నుంచి తీసింది మాత్రమే వేయాలి. అర స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూను ఆ తొక్కల పేస్ట్ తీసుకున్నాను కదా, దానిమ్మ తొక్కల పేస్టు. ఇప్పుడు ఒక అర స్పూను పుట్నాల పప్పు నుంచి పొడి చేసాం కదా, అది తీసుకున్నాను. ఎక్కువ ఐటమ్స్ కూడా లేవండి. ఇప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉన్న ప్యూర్ అలోవెరా జెల్ ఉంది కదా, అది ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. చూడండి, మేమే స్వయంగా తయారు చేపిస్తాం ప్యూర్ అలోవెరా అండి. ఈ అలోవెరా ఒక్క స్పూన్ వేసి ఈ మూడింటిని బాగా కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత ఫేస్ కానివ్వండి, నెక్కకైనా సరే బాడీ మొత్తానికి పట్టించి మీరు వాడుకున్నారు అంటే మీ స్కిన్ అనేది మెల్లమెల్ల మెరిసిపోతుందండి. మీకు ఇంకా సోప్ కూడా అవసరం ఉండదన్నమాట. మీ ఒంటి మీద పేరుకుపోయిన మురికి మొత్తం వదిలిపోతుంది. దీంతో కనుక మీరు స్నానం చేసినా, ఫేస్కి అప్లై చేసుకున్నా, ఫేస్కి నెక్కి అలా పెట్టుకుంటే ఒక అరగంట ఉంచుకొని ఆరిపోయిన తర్వాత కడిగేసుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చల్లటి నీళ్ళతోటైనా సరే మీరు శుభ్రంగా కడుక్కోండి. స్నానం చేసేటప్పుడు వాడుకోవాలి అంటే సోప్ బదులు ఈ పేస్ట్ని వేసుకొని చక్కగా బాడీ మొత్తం తోముకోండి. మీ స్కిన్ మీద ఏమైనా మచ్చలు లాంటివి కానివ్వండి ఏమున్నా కూడా తొలగిపోతాయి. అలానే ఇది వాడినందువల్ల మీకు ముఖం మీద మొటిమలు అనేవి కూడా రావండి. ఇది చక్కగా ఏ కెమికల్ లేనిది కాబట్టి రోజు కూడా మీరు వాడుకోవచ్చు, 2 పూట్లా కూడా వాడుకోవచ్చు. చూడండి, చిటికెలో తయారు చేసి చూపించాను కదా. ఇలా ఇంట్లోనే ఈజీగా నేను చెప్పిన రెమెడీస్ తోటి మీరు తయారు చేసుకొని వాడుకున్నారు అంటే మీ చర్మాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారండి. నేను హ్యాండ్ మీద కొంచెం అప్లై చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా ఫేస్కి నెక్కి ప్యాక్లా కావాలంటే నేను ఎలా చూపిస్తున్నానో మీరు కూడా అలానే వేసుకోండి. అరగంట అయితే తప్పకుండా మీరు ఫేస్ మీద అలా ఉంచుకోవాలండి. ఇది 7 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరూ వేసుకోవచ్చు. కాకపోతే నేను చూపించే ప్రతి ప్యాక్ కూడా మీకు ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్త కోసం హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాతే ముఖానికి వేసుకోమని నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నానండి. అలా పిల్లలకి పెట్టేటప్పుడు మీరు హ్యాండ్ మీద పెట్టుకొని చూసి ఆ తర్వాత ముఖానికి వేసుకోండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. నేను ఫేస్కి అయితే అలా సూక్ష్మంగా అలా మసాజ్ చేసుకుంటూ పెట్టుకోమన్నాను కదా. ఇప్పుడు చూడండి, స్నానం చేసేటప్పుడు మీరు బాడీ మొత్తానికి అప్లై చేసుకోవాలంటే ఇలా తోముకున్నారు అంటే మీ స్కిన్ మీద ఉన్న మురికి మొత్తం ఊడిపోతుందండి. లోపల ఉన్న మంచి స్కిన్ అనేది బయటపడుతుంది మీకు. ఇలా తోముకోండి, చాలా చక్కగా అందమైన చర్మం మీ సొంతం అవుతుంది. ఇది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ యూస్ చేసుకోవచ్చండి. మీరు ఇది యూస్ చేసుకున్న తర్వాత సోప్ కూడా అవసరం లేదండి. గోరువెచ్చటి నీళ్ళతో కనుక స్నానం చేశారంటే మీ ఒంటికున్న మురికి మొత్తం ఊడిపోతుందండి. చూశారు కదా, మిగిలిన ప్యాక్ని ఒక బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని చక్కగా 2 పూట్ల వాడుకోవచ్చండి. లేదంటే వారంలో 2-3 సార్లు కుదిరితే వాడుకోండి. మీకు ఎలా వీలైతే అలా వాడుకోండి. ఎంత సింపుల్గా మనం తిని పడేసే దానిమ్మ తొక్కలతోటి ఎంత మంచి బాడీ ప్యాక్ చూపించానో చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్త వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Kerala hair oil, coffee goat milk soaps అని ఆఫర్ పెట్టాను కదండి. ఆఫర్ నిన్నటితో ముగిసిపోయింది. ఇక యథావిధిగా మామూలు ఎప్పట్లాగే మామూలు రేట్లు ఉంటాయండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.